Hello everyone, welcome to RFocus Media. తల్లికి వందనం సూపర్ సక్సెస్, మామూలు సక్సెస్ కాదు, super duper success. Nara Chandrababu Naidu గారు అధికారంలోకి రాగానే వృద్ధులకు 4000 పింఛన్ ఇస్తా అని చెప్పిండు, 4000 పింఛన్ ఇచ్చిండు. అన్నా క్యాంటీన్లు తెరిపిస్తా అని చెప్పిండు, అన్నా క్యాంటీన్లు తెరిచిండు. రోడ్లు వేస్తా అని చెప్పిండు, ప్రతి ఒక్క దగ్గర రోడ్లు వేసిండు. తల్లికి వందనం, తల్లికి వందనం అని చెప్పేసి అన్నాడు. ప్రతి ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం వర్తిస్తుందని చెప్పిండు. ప్రతి ఒక్క తల్లి అకౌంట్లో నేను డబ్బులు పడ్డాయి. నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్లు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, అన్నీ వేరే లెవెల్లో పోతున్నాయి, ఇంక్లూడింగ్ పోలవరంతో సహా. ఎలక్షన్ టైంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కమిట్మెంట్ ఇచ్చారో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, కూటమి ప్రభుత్వాన్ని కోటేస్తే మీకు చేయబోయే మంచి ఇది, ఖచ్చితంగా మీకు మంచి జరగాలంటే కూటమి ప్రభుత్వం కోటేయాల్సిందే చెప్పి ఏదైతే కంఠాబలంగా చెప్పిండో దానికి తగ్గట్టే ఏడ కూడా కొంచెం కూడా కన్ఫ్యూజన్ లేకుండా, ఎక్కడ కూడా మిస్ఫైర్ లేకుండా చాలా క్లారిటీతోనైతే మాత్రం ఆయన తీసుకున్న ప్రతి నిర్ణయం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉపయోగపడేట్టు ఉండి తప్ప ఏడ కూడా ఏదో ఒకటి హంగామా చేసేసేయాలి. అదే ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఒక బటన్ నొక్కే ప్రోగ్రాం పెట్టి పబ్లిక్ అందరం తీసుకొచ్చి పనికిరాని ముచ్చట్లన్నీ ఆడబెట్టి చేసింది ఇంత, చూపించుకునేది ఇంత, ఇవన్నీ చూసి చిరాకొచ్చే జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు ఓటేయలేరు. ఆ బటన్ నొక్కే కార్యక్రమం ఏదైతే ఉందో అది ఎవరైతే చేయాలో వాళ్ళే చేయాలి. నిన్న చంద్రబాబు నాయుడు గారు 15,000 రూపాయలు ఒక్కో పిల్లోడికి, ఇంట్లో ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000. ఈ పైసలు ఏవైతే తల్లుల అకౌంట్లో పడ్డాయో వాళ్ళ ఆనందం చెప్పలేనిది. నారా చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాస్త్రం మామూలుగా లేదు ఈసారి మాత్రం. నేను అసలు ఏమనుకున్నా అంటే ఇప్పుడు ప్రజెంట్ స్టేట్ బడ్జెట్ ఏదైతే ఉందో ఈ లోటు బడ్జెట్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఇన్ని హామీలు ఇచ్చారు కదా, అసలు నిజంగానే వీళ్ళ హామీలన్నీ నెరవేరుస్తారా, నెరవేరిస్తే ఎట్లా నెరవేరుస్తారు, దానికి ఏమైనా టైం లైన్ ఎక్కువ తీసుకుంటారని చెప్పి అనుకున్నా. కానీ కరెక్ట్గా వన్ ఇయర్కే ఆయన ఇచ్చిన సూపర్ సిక్స్లు అన్నీ అయిపోయినాయి ఆల్రెడీ. 4000 పింఛన్ అయిపోయింది, రోడ్లు అయిపోయింది, అన్న క్యాంటీన్లు అయిపోయింది, ఇప్పుడు తల్లికి వందనం అయిపోయింది. ఇంకింతకన్నా ఎవరు చేస్తారు? ఏ స్టేట్లో కూడా లేదు. ఇండియాలో ఇన్ని స్టేట్లు ఉన్నాయి, ఇన్ని గవర్నమెంట్లు ఉన్నాయి, కానీ ఇప్పుడు ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి 15,000 రూపాయలు ఇచ్చే ఏకైక గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. ఇది నేను బల్లగొట్టి చెప్తున్నా. ఈ ఇంత రిస్కు, ఇంత డెడికేషన్తో ఇచ్చిన మాట మీద నిలబడే వ్యక్తి మాత్రం వేరే ఎవరు లేరు ప్రజెంట్ అయితే. నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చారో నిజంగా హ్యాట్స్ ఆఫ్ నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. మీ ముగ్గురు తీసుకున్న నిర్ణయాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక పిల్లర్లాగా నిలబడి అడ్డగోలుగా ఆగమాగమైన రాష్ట్రాన్ని మీరు గాలిలో పెట్టే విధానం అయితే మాత్రం మీకు సెల్యూట్ చేయాలి పక్క. అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు ఆయన రోజుకు 18 గంటలు 20 గంటలు పనిచేస్తారని చెప్పన్నారు. కానీ ఒక ముఖ్యమంత్రి రాష్ట్రం కోసం ఆలోచిస్తే ఇట్లుంటుంది రిజల్ట్. 5 రూపాయలకి చాయ్ కూడా ఎవడిస్తలేడు, ఆంధ్రాలో కాదు తెలంగాణలో కాదు, ఏడికి పోయినా సరే కూడా 5 రూపాయలకి ఎవడు చాయ్ కూడా ఇస్తలేడు. అసలు 5 రూపాయలకి నీకు కడుపు నిండా అన్నం పెడుతుండు.
ఎవడెవడైతే ఏడుస్తుండో చంద్రబాబు నాయుడు గారి మీద, కూటమి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, లోకేష్ గారి మీద, ఒక్కసారి ఇనురు ఇదంతా. 5 రూపాయలకి నీకు చాయ్ కూడా రాదు ఏడా, 5 రూపాయలకు ఒక ఇంత బిస్కెట్ ప్యాకెట్ వస్తుంది. అసేంటిది నారా చంద్రబాబు నాయుడు గారు ఎవ్వరు కూడా ఆకలితో ఆంధ్రప్రదేశ్లో ఉండొద్దన్న ఒక డిసిజన్ తీసుకొని ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండి అన్న క్యాంటీన్ నడుపుతుండు. ఒక క్వాలిటీ ఫుడ్, పప్పు, అన్నం అన్నీ, అంటే ఒక ఇంట్లో ఉంటే ఏమేమైతే వండుకుంటారో అవన్నీ అన్న క్యాంటీన్లో దొరుకుతున్నాయి. ఎక్కడెక్కడైతే రోడ్లు ఆగమాగమైన రోడ్లు, యాక్సిడెంట్లు, అసలు అర్ధగంటల జర్నీ కూడా గంట పడుతుండే, అంత అడ్డదిడ్డమైన రోడ్లు ఆంధ్రాలో. తెలంగాణ నుంచి ఎవడన్నా ఆంధ్ర పోతే మొత్తుకుంటుండే ఏం రోడ్లు రా నాయన ఇవని చెప్పి. అటువంటిది అసలు ఏడ కూడా మీకు కచరా రోడ్డే లేదు ఇప్పుడు. విలేజ్లలో అయితే సీసీ రోడ్డు, హైవేలో అయితే డాంబర్ రోడ్డు, ఎట్లా ఏడేయాలో ఆ రేంజ్లో రోడ్లు. అమరావతి ఒక దగ్గర నుంచి అభివృద్ధి అయితేనే ఉంది, ఇండస్ట్రియల్స్ వస్తున్నాయి, వైజాగ్ గూగుల్ వస్తుంది, టీసీఎస్ వస్తుంది, పెట్టుబడులు వస్తున్నాయి. ఇంతకన్నా ఇంకెవడు చేస్తాడు? ఏ ముఖ్యమంత్రి అయినా ఇంతకన్నా పని చేస్తాడా? ఇంతకన్నా ఎవడన్నా అభివృద్ధి చేయగలడా? లాస్ట్ 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే ఒక్కటి చెప్పండి, ఎవడన్నా ఒక్కటి చెప్పండి. ఒక్కటి లేదు ఏది కూడా. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఫ్రీ బస్ వస్తుంది. మళ్ళీ తెలంగాణలో ఏదైతే నడుస్తుందో మహిళలందరికీ ఫ్రీ ఉచిత టికెట్ లేకుండా పైసలు లేకుండా ఫ్రీ బస్ ఏదైతే ఉందో సేమ్ ఆగస్టు 15 నుంచి ఆంధ్రాలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ బస్ తీసుకొస్తుండు. రేపు ఎల్లుండో రైతులకు కూడా రైతు బీమా కూడా వేస్తుండు. రైతులకి ఇంకా అది పడిందంటే రైతుల కాలంలో ఆనందం వస్తుంది. ఇప్పటిదాకా పిల్లలు తల్లుల ఆనందం వచ్చింది. రైతులకు కనుక రైతు బీమా పడితే వాళ్ళ పైసలు వాళ్ళకి వస్తాయి, వాళ్ళ ఆనందం. ఇంకెంతకన్నా ఇంకా ఈ సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరన్నా పట్టించుకునే ఛాన్స్ ఉందా? నాకు తెలిసి ఎవరు కూడా పట్టించుకోరు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని. జగన్మోహన్ రెడ్డి అవసరం ఏముందని అనుకుంటారు ఇప్పుడు ఎవరైనా? నాకైతే అట్లా అనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఆలోచనలు ఏవైతే ఉన్నాయో 99%, 100కి 100%, 99% కూడా కాదు, అది ప్రజలు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ ఉంది. ఇప్పుడు రేపు పొద్దున్న 15 ఆగస్టు కనుక ఫ్రీ బస్ వచ్చిన తర్వాత ఇంకా ఏ తల్లులు కానీ స్కూల్కి వెళ్ళిన పిల్లలు కానీ అందరూ నారా చంద్రబాబు నాయుడు కోసం మాట్లాడాల్సిందే, నారా లోకేష్ గారి గవర్నెన్స్ గురించి మాట్లాడాల్సిందే. నారా లోకేష్ గారు వాట్సాప్లో ఇప్పుడు ఎవరికైతే ఇది ఇంకా హైలైట్, ఇది ఇండియాలో ఏ స్టేట్లో లేదు. ఎవరికెవరికైతే పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉండి ఎవరికెవరికైతే పైసలు పడలేవో వాళ్ళందరూ వాట్సాప్లో కనుక గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి ట్యాగ్ చేసి కనుక మీ డీటెయిల్స్ పంపిస్తే ఎంక్వైరీ చేసి విత్ ఇన్ 2 డేస్లో మీ అందరికీ పైసలు పడేటట్టు కొత్త సిస్టమ్ కూడా తీసుకొచ్చారు నారా లోకేష్ గారు. ఇంత ట్రాన్స్పరెంట్గా, ఇంత ఎక్కడికి ఎవరి దగ్గరికి వెళ్ళి అడుక్కోకుండా, వాలంటీర్ దగ్గరికి వెళ్ళి బతిమలు అడుక్కోకుండా జస్ట్ వాట్సాప్లో మెసేజ్ పెడితే నీ ఇంటికి ఆ సర్వీస్ వస్తుందంటే ఒక్కసారి నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, నారా లోకేష్ గారి ఆలోచన, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఏ రేంజ్లో ఉందో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక్కసారి ఆలోచించాలి. మాకు పిల్లలు లేరు కదా మాకు వస్తలేదా అని కాకుండా మీది వచ్చినప్పుడు మీకు వస్తుంది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు నెక్స్ట్ మంత్ నుంచి 18 ఏళ్ళ నుంచి ప్రతి ఆడపిల్లకి అకౌంట్లో 1500 పడతాయి నెలకి. 18 సంవత్సరాలు ఎవరికైతే వచ్చినాయో వాళ్ళందరికీ అకౌంట్లో 1500 పడతాయి నెలకి. ఇంతకన్నా మంచి పరిపాలన నాకు తెలిసి ఎవ్వరూ చెయ్యరు, చెయ్యలేరు కూడా. ఒకవైపు రాష్ట్రం ఆగమాగమైనా సరే కూడా, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులు కుప్పలు ఉన్నా సరే కూడా ఎక్కడ కూడా వెనకడేయకుండా చెప్పిన మాట ప్రకారం అభివృద్ధి చేసుకుంటూ, ఇన్వెస్ట్మెంట్లు పెంచుకుంటూ, ఆదాయం పెంచుకుంటూ ప్రజలకు మంచి పెడుతున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లోటు బడ్జెట్ ఉన్నా సరే కూడా ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా, నిజంగా చెప్తాను, ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా, అసలు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన డ్యామేజ్కి ఇంకో 10 ఏళ్ళు అయినా సరే కూడా ఆ రాష్ట్రం సెట్ కాదనుకున్నాను నేనైతే. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన డ్యామేజ్ మామూలు డ్యామేజ్ కాదు అది. ఇన్వెస్ట్మెంట్ అందరు అసలు ఆంధ్రప్రదేశ్ అంటేనే ఎవడు ముఖం కూడా చూడకుండా పోయారు, అంత పరిస్థితి తీసుకొచ్చారు. మొత్తం రౌడీజం, గూండాయిజం, బెదిరించుడు, సెటిల్మెంట్లు, ఇవే ఇంకా కబ్జాలు, ఇవి తప్ప అభివృద్ధి సున్నా జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో. అసేంటిది ఈ 1 ఇయర్లోనే ఇన్వెస్ట్మెంటర్లకి నమ్మకం కలిగించి, ఫస్ట్ నమ్మకం ఉంటే తప్ప ఎవడు ఎవరి దగ్గరికి రాడు. అది ఆంధ్ర కానీ తెలంగాణ, ఇండియాలో ఏడన్నా సరే కూడా నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్ ఎవరికన్నా. నారా చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ఇప్పుడు ఏవైతే ఇన్వెస్ట్మెంట్లు వస్తున్నాయో దానికించి ఏదైతే సంపద వస్తుందో అదే ప్రజలకు పంచిపెడుతున్నారు నారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇంతకన్నా ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇంకా ఏం కావాలండి? నాకు తెలిసి ఇక ప్రజలకు కూడా చాలా క్లారిటీ వచ్చి ఉంటుంది. నిన్న తల్లికి వందనం ఏదైతే ఉందో దాంతో ప్రజలకు కూడా సూపర్ క్లారిటీ వచ్చేసింది. ఇంకా నారా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఇంకా 15 ఏళ్ళు కాదు 20 ఏళ్ళు అయినా సరే కూడా నారా చంద్రబాబు నాయుడు గారే ఉంటారు. ఆయన తీసుకున్న నిర్ణయాలు అట్లున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాజధాని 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 అన్న రాజధాని అవుతుంది, పోలవరం అవుతుంది, ఇగో ఇక్కడ ఇవన్నీ ఇచ్చిన హామీలన్నీ అవుతున్నాయి. ఇంకెంతకన్నా ఇంకెవరేం చేస్తారు? నాకు తెలిసి వేరే ఏ స్టేట్లో కూడా, ఈవెన్ తెలంగాణలో కూడా ఇంత సంక్షేమం అయితే లేదు. నిజంగా ఇంత సంక్షేమం తెలంగాణలో కూడా లేదు. తెలంగాణ పెద్ద రాష్ట్రం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కన్నా గొప్ప రాష్ట్రం కావచ్చు, కానీ ఇంత సంక్షేమం అయితే ఆ తెలంగాణలో కాదు, ఇండియాలో ఏ స్టేట్లో కూడా లేదు. తెలంగాణతో కూడా కంపేర్ చేయొద్దు అది. ఇండియాలో ఏ స్టేట్లో కూడా ఇన్ని డబ్బులు ప్రజలకి డైరెక్ట్గా వాళ్ళకి ఎంత ట్రాన్స్పరెంట్గా వెళ్తుందంటే ఇంకా వేరే ఏ స్టేట్లో లేదు అది. ఇంత మంచి విజనరీతోని ఇంత బాగా పరిపాలిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్.